శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాచ్చ శతం వసంతాన్. అంటే వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు శాంతియుతంగా, సుఖప్రదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలి ఈ భూమి మీద మానవుడు. ఇది వేదవాక్కు. అంటే వేదం ఈ మాట చెప్పి ఊరుకోలేదు. మనిషి, మానవుడు ఈ భూమి మీద నిండు నూరేళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆరోగ్యం అంటే శారీరక మానసిక ఆరోగ్యంగా ఎలా ఉండాలో మన జీవనశైలి, మన సంస్కృతి, సాంప్రదాయం, మన ఆహారపు అలవాట్లు, అంటే దినచర్య, ఋతు ఋతుచర్య, షడ్రసోపేత ఆహారం, ఈ మూడు. రెండు, ప్రకృతి దగ్గరగా ఎలా జీవించాలి. సో చాలా విషయాలు మనకి చెప్పే తర్వాత మనం ప్రకృతి దగ్గరగా ఉన్నంత కాలం మనం సెంచరీ కొట్టేసాం. ఎప్పుడైతే ప్రకృతి దూరం అయిపోయామో ఇప్పుడు అర్ధాయుష్, సగానికి పడిపోయింది మన ఆయుష్. సరే, ఇవన్నీ పక్కన పెడితే మీకు ఒక ప్రమాదం చెప్పి ఆ తర్వాత మీకు కొన్ని వంటల గురించి మాట్లాడతాను. అయితే విద్య, వైద్యం, ఆహారం ఈ మూడు ఒకప్పుడు డివైన్ సర్వీస్, సేవాభావంతో నడిచినాయి. ఆ మూడు సేవాభావంతో నడిచినంతకాలం మనిషి సుభిక్షంగా ఉన్నాడు, జబ్బులు లేవు, పెద్ద పెద్ద జబ్బులు ఏం లేవు. విద్య మన చేతిలో లేదు, కార్పొరేట్ చేతిలోకి వెళ్ళిపోయింది. వైద్యం మన చేతిలో లేదు, కార్పొరేట్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఆహారం నెమ్మది నెమ్మదిగా వెళ్ళిపోతుంది. ఇక చివరి దశలో ఉన్నాం మనం. వెళ్ళిపోతే ఏం జరుగుతుందో తెలుసా అండి? ఒకప్పుడు విద్య, వైద్యం, ఆహారం మన చేతిలో ఉన్నాయి. వైద్యం మన జన్మ హక్కు, విద్య మన జన్మ హక్కు. విద్య అంటే స్కిల్, ఏదో స్కిల్ నేర్చుకోవడం. మన భారతదేశంలో అరవై నాలుగు కళలు, ఏదో కళ నేర్చుకుని ఆ కళతో జీవితాంతం బతికేవారు. స్కిల్ ఉన్నవాడు చివరి శ్వాస వరకు డబ్బు సంపాదిస్తాడు.
ఇప్పుడు వైద్యం మన చేతిలో లేదు. చిన్న జ్వరం వస్తే ఆస్తులు అమ్ముకుంటున్నాం. చిన్న జ్వరం. ఒకప్పుడు టైఫాయిడ్, మలేరియా ఏమొచ్చినా గుమ్మం దాటకుండా లంకనం పరమౌషధం, గుమ్మం దాటకుండా తగ్గించుకున్నాం, రూపాయి ఖర్చు లేకుండా. ఈరోజు జ్వరం వస్తే మినిమం పదివేలు తీసుకెళ్ళాలి. అవి చాలా చిన్న లెక్కలు. తేడా వస్తే ఆస్తులు అమ్ముకోవాలి. అంటే వైద్యం మన చేతిలో లేదు, వెళ్ళిపోయింది. ఇంకా ఏమైనా చేసుకోవాలంటే మనకి చాలా ఆంక్షలు ఉన్నాయి. మన వైద్యం మనం చేసుకోవడానికి లేదు, రూల్గా చెప్తే లేదు. అన్ని ప్రోటోకాల్స్, రూల్స్, నామ్స్ అన్నీ వచ్చేసాయి. ఇంకొకరు పక్కోడికి వైద్యం చేయాలంటే చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. పూర్వం ఏ లేవు. పూర్వం వైద్యుడికి వైద్యుడికి సర్టిఫికెట్ ఎవరు ఇచ్చేవారు? ప్రజలు ఇచ్చేవారు. అశ్విని దేవతలంతటి వారికే, అశ్విని దేవతలు ఎవరు? సూర్యుడి కుమారులు. అశ్విని దేవతలు సూర్యుడి కుమారులు. వాళ్ళు వనాలకి అధిపతులు, వనాలకి అధిపతులు, వైద్యంలో నిష్ణాతులు. వాళ్ళు వైద్యం బాగా నేర్చుకున్న తర్వాత సూర్యుడి దగ్గరికి వెళ్ళి మాకు వైద్యం బాగా వచ్చు, మమ్మల్ని ప్రమోట్ చెయ్యి అని చెప్తారు. చెప్తే సూర్యుడు అంటాడు, నేను చేయడం ఏంటి, మీకు మీరే ప్రూవ్ చేసుకోండి అంటాడు. సరే, వాళ్ళు ప్రూవ్ అవ్వాలి. అవ్వాలంటే ఏం చేయాలి? ఫస్టే ఫస్ట్ ట్రీట్మెంటే కుంభస్థలం కొట్టేయాలి. అప్పుడు ఏం చేశారు? చ్యవన మహర్షి ఒక రాజ్యంలో ఒక అడవిలో తపస్సు చేసుకుంటే సుకన్య అక్కడ ఆడుకోవడానికి వెళ్ళి చ్యవన మహర్షి మొత్తం పుట్టలు వచ్చేస్తాయి, కళ్ళు రెండు మెరుస్తుంటాయి. ఆ దర్భతో పొడుస్తుంది ఏవో పురుగులు కళ్ళు పోయి అతను తపోభంగం అయిపోయి చ్యవనుడు ఉగ్రరూపం అయిపోయి ప్రళయం సృష్టిస్తాడు. అప్పుడు సుకన్య తండ్రి రాజు వచ్చి మంత్రి చెప్తాడు, ఇలా చేయండి బాబు, చిలికతలందరూ పారిపోతారు, ఆయన శాంతించకపోతే ప్రమాదం అయిపోద్ది అని చెప్తే ఆయన రాజు వచ్చి, అయ్యా క్షమించండి, మీ మీ తపోభంగం కలగకుండా మేము చూసుకుంటాం, మా రాజ్యంలో మీకు ఎక్కడ కావాలో చెప్పండి, అక్కడ అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం, మీ భంగం కలగకుండా రాత్రి పగలు కంటికి పగల నేను చూసుకుంటానంటాడు. సుకన్య వచ్చేమంటదంటే, నా వల్ల కళ్ళు పోయాయి కాబట్టి నేనే పెళ్లి చేసుకుంటానంటది. అదేంటి నీ యుక్త వయసు అందమైన ఇదని, ఆయనేమో ముసలివాడు, కళ్ళు లేవు, అలా ఎలా అంటే నేను చేసిన ప్రాయ పాపానికి ప్రాయశ్చిత్తం ఇదే అని పెళ్లి చేసుకుంటుంది. ఆయన రోజు పది ఆయనకి కావాల్సిన సేవలన్నీ చేస్తూ ఉంటుంది.
అశ్విని దేవతలు ఈవిడ దగ్గరికి వెళ్ళి, మీ భర్తకి మేము కళ్ళు తెప్పిస్తాం, నవ యవ్వనం తెప్పిస్తాం అంటే అంతకన్నా భాగ్యం బాబు చెయ్యండి అంటారు. చవనప్రాశ ఒక లేహ్యం, ఒక నలభై ఒక్క మూలికలతో ఔషధం తయారు చేసి దాన్ని చవనుకు ప్రాసన చేస్తారు, ప్రాసన తినిపిస్తున్నాం, అది చవనప్రాశ. అది అది తిన్న తర్వాత అతనికి కళ్ళు వస్తాయి, నవ యవ్వనం వస్తుంది, మామూలుగా అయిపోతుంది. అప్పుడు ఆ అశ్విని దేవతలు మంచి వైద్యులని ప్రూవ్ అయ్యింది. అలా ఏ వైద్యుడికైనా ఎప్పుడైతే వైద్యం వ్యాపారంగా మారిపోయి కార్పొరేట్ చేతులు వెళ్ళిపోయిందో, మనకి ఎంత సబ్జెక్ట్ ఉన్నా, ఎంత వైద్యంలో నాలెడ్జ్ ఉన్నా డిగ్రీ చేయాల్సిందే, కానీ మామూలే. సో అలాగే మీకు చెప్పేది ఏంటంటే, కొంచెం ఒక ఐదు నిమిషాలు ఫుడ్ దగ్గరకు వస్తున్నాను నేను. ఎందుకంటే వైద్యం కార్పొరేట్ చేతులు వెళ్ళిపోయింది, దానివల్ల మనం చూస్తున్నాం ఇప్పుడు ఏం మన అనుభవం ఏం అనిపిస్తుందో తెలుస్తుంది. రూపాయి ఖర్చు లేని వైద్యాన్ని మనం కోట్లతో ఖర్చు పెడతాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.